నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. మన జాతీయ పతాకం మువ్వన్నెల జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు తెలుగువారు. జాతీయ పతాక ప్రస్తావన వచ్చినప్పుడు పింగళి వెంకయ్య గారిని తలుచుకుంటాం, లేదా ఆయన జయంతప్పుడు వర్ధంతప్పుడు. కానీ పింగళి వెంకయ్య గారికి ఈ దేశంలో ఒక స్వాతంత్ర సమరయోధుడిగా ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చారా? ఆయన కుటుంబం దుర్భరమైనటువంటి దారిద్ర్యంతో ఇబ్బంది పడినప్పుడు ఆయన పట్టించుకున్నారా? ఆయన పిల్లలు వారు స్వతంత్ర ఆలోచనలతోటి సమసమాజ స్థాపనా దిశతో ఆలోచించినప్పుడు ఎవరైనా స్పందించారా అంటే లేదు. ఒక విషయం ఏంటంటే, పింగళి వెంకయ్య గారు జెండా రూపకల్పన చేసిన తర్వాత ఉత్తర భారతీయులు ఆయన పేరును కూడా ప్రస్తావించడానికి అంగీకరించలేదు. మహాత్ముడు స్వరాజ్య పత్రికలో ఆయన విజయవాడ పర్యటన సందర్భంలో ఒక కుర్రవాడు జెండాను రూపొందించి అందించాడని వెంకయ్య గారి పేరు ప్రస్తావించినప్పుడు ఒక్కసారి తెలుగు జాతితో సహా మొత్తం భారతదేశం ఉలిక్కిపడి వెంకయ్య గారిని నెత్తిన పెట్టుకుంది. కానీ పింగళి వెంకయ్య గారిని గౌరవించవలసినంతగా గౌరవించట్లేదు. విజయవాడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో, అంటే ఇప్పుడు కలెక్టరేట్లో పింగళి వెంకయ్య ప్రాంగణం తప్ప ఆయన పేరిట ఎటువంటి స్మారక చిహ్నాలు లేవు. ఆయనకు ఒక భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ అలాగే ఉండిపోయింది. కనీసం కృష్ణా విశ్వవిద్యాలయానికి పింగళి వెంకయ్య గారి పేరు పెట్టాలనే ఆలోచన కూడా ఎవరికీ రాలేదు. ఏదో ఆలోచిస్తాం, కృష్ణా జిల్లాకి చెంది కృష్ణా జిల్లా మొత్తం ఒక విస్తృతమైనటువంటిదిగా జిల్లాగా, అప్పట్లోనే గుంటూరు, గోదావరి జిల్లాలు కృష్ణా జిల్లాలో ఉండేవని అంటారు. అటువంటి పెద్ద జిల్లాలో ఒక జాతీయోద్యమంలో అయ్యదేవర కాళేశ్వరరావు, బండి తిరుపతయ్య, మరి పింగళి వెంకయ్య గారు, ఇంకా ఎందరో మహానుభావులు అందరూ కలిసి జాతీయోద్యమాన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్లారు. వీటన్నిటికీ వ్యూహకర్త పింగళి వెంకయ్య గారంటే ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఆయన దుర్భర దారిద్ర్యంలో మరణించిన తరువాత ఇప్పుడు ఆయన గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఆయన కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నారు? పింగళి వెంకయ్య గారు ఉన్నటువంటి ఇంటిని కొని దాన్ని ఒక పెద్ద స్మారక భవనంగా తయారు చేయటం, ఆయన పేరిట ఒక విశ్వవిద్యాలయం నెలకొల్పటం, ఆయనకు భారతరత్న కోసం తీర్మానం చేసి దానికోసం ప్రయత్నించటం ఎవరూ చేయటం లేదు. ఇది 60 దశాబ్దాలుగా.